Narasaraopet Ravipadu రోడ్డులో జిల్లాస్థాయి కబడ్డీ పోటీల్లో క్రీడాకారుల ఎంపిక కార్యక్రమం వాగ్దేవి డిగ్రీ కాలేజీలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో నరసరావుపేట శాసనసభ్యుల డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు మాట్లాడుతూ విద్యార్థులు చదువులలో రాణించడంతో పాటు క్రీడల్లో క్రీడా స్ఫూర్తిని ప్రదర్శించాలని కోరారు. వాగ్దేవి యాజమాన్యం రాయల శ్రీనివాసరావు, రాజేంద్ర ప్రసాద్ పాల్గొన్నారు.
వీళ్ళ వాటికేనా?
పేరు ఊరు చెప్పమ్మా.
రాయపాడు ఏ టీమీ లేదు మరి మీరు
సార్ సార్ శివ సార్ కొంచెం.
మంచి జోష్ ఉన్న ఎమ్మెల్యే గారు మన నరసరావుపేటకు దొరకటం చాలా అదృష్టం. మన రాయల
కబడ్డీ బాగా కష్టమైన గేమ్.
రీసెంట్గా కోటప్పకొండ పుణ్యక్షేత్రానికి 3,90,00,000తో 8 కిలోమీటర్ల రోడ్డును కూడా శాంక్షన్ చేయించారు. అది పవన్ కళ్యాణ్ గారితో ప్రత్యేకంగా మాట్లాడి శాంక్షన్ చేయించారు.
అందరూ బాగున్నారా? మీ కాలేజీకి రావాలంటే ఒక గంట ముందుగా వద్దాం అనుకోండి, ఎందుకంటే మీతో గడిపితే చాలా సంతోషంగా ఉంటుంది. మీరు కూడా ఏంటంటే కాలేజీలో చదువుతున్నట్టు కాకుండా సరదాగా చదువుకుంటారు, సరదాగా ఆటలాడతారు. మీ ప్రిన్సిపాల్ కూడా అంతే, మీ చైర్మన్ గారు అంతే. అందుకనే ఉత్సాహం మీరు ఇట్లానే ఉండాలి. పిల్లలంటే టెన్షన్ లేకుండా, ప్రెజర్ లేకుండా చదువుకోవాలి. ఏది కావాలంటే అడిగి తీసుకోవాలి. మీరు ఇంట్లో పిల్లల్లాగా, సొంత పిల్లల్లాగా వాళ్ళు ప్రిన్సిపాల్ గారు వీళ్ళందరూ కూడా ఎంతో చక్కగా మిమ్మల్ని చూస్తున్నారు. చాలా సంతోషం. ఎప్పుడు ఏ కార్యక్రమాన్ని పెట్టినా వాగ్దేవి వాళ్ళతో పెడదాం కార్యక్రమాన్ని అనుకుంటా. ఇప్పుడు రేపు రాబోయే కాలంలో మనకి చంద్రబాబు నాయుడు గారి విజిట్ ఉంది, నెక్స్ట్ మంత్ అయి ఉండొచ్చు, నెక్స్ట్ మంత్ 20th అట్లా 10,000 మంది పిల్లలతోటి స్టూడెంట్స్ తోటి ఒక ర్యాలీ పెడుతున్నాం. అంటే ఒక యూత్ ఫెస్ట్ లాగా పెడితే చంద్రబాబు నాయుడు గారు దాన్ని పెట్టాలన్నారు. ప్రప్రదంగా palanadu జిల్లాలో మనం దాన్ని పెడదాం. ఇక్కడ అదే మరి శ్రీనివాస్ గారికి చెప్తున్నా నేను, రాయల శ్రీనివాస్ గారికి, ఆ కార్యక్రమం చేద్దాం మనం, దాన్ని ఘనంగా చేద్దాం. నెక్స్ట్ మంత్ తప్పనిసరిగా చంద్రబాబు నాయుడు గారికి మనకి కార్యక్రమం ఉంది కాబట్టి. అదేవిధంగా కబడ్డీ పోటీలకు వచ్చిన మరి ఆడపిల్లలు కానీ మగపిల్లలు చక్కగా ఆడుతున్నారు. కబడ్డీ అనేది ఒక దేహ బలంతో సరిపోదు, బుద్ధి బలం కూడా ఉండాలి. రెండు ఉంటేనే మనం టెక్నిక్ ఉండాలి తప్పనిసరి. టెక్నిక్ వల్లే మనం బయటపడతాము. క్యాంటీన్కి వెళ్ళినా కానీ క్యాచింగ్ కానీ ఇవన్నీ కూడా అటాక్ చేయటం, డిఫెన్స్ వెళ్ళటం ఇవన్నీ కూడా జాగ్రత్తగా చేయాలి.